ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక్కసారి అయితే డిఏల గురించి మనం చర్చించుకుందాం. ప్రజెంట్ మనకు ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఇంకా ఏ డిఏ ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది ఎరియర్స్ విషయంలో కానీ, ఇవన్నీ ఒకసారి అయితే మనం మాట్లాడుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనకు జనవరి 2023 డిఏ అయితే నడుస్తూ ఉంది. 30.03%తో ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి మరి ఈ డిఏ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా 4 డిఏలు అయితే ప్రభుత్వం పెండింగ్లో ఉంది. 23 జూలై 23, జనవరి 24, జూలై 24, జనవరి 25, 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంటే దాదాపుగా ఇక 30 అంటే ఇక్కడ 11% పెండింగ్లో ఉంది, 11.86. సో ఇది ఒకటి అయితే, రెండవది ఏంటంటే ఇక్కడ మనకు ఒక పిఆర్సీ రావాలి. సో ఇక్కడ జూలై 2023. సో ఇక్కడ మనకు ఒక పిఆర్సీ వస్తుంది. పిఆర్సీ వచ్చినప్పుడు ఈ డిఏలు అన్నీ దాంట్లో ఇంక్లూడ్ అయితే అప్పుడు ఏమవుతుంది, డిఏ వచ్చేసి జీరో అయిపోతుంది. అప్పుడు కనీసం ప్రభుత్వం ఒకటో రెండో డిఏలు అయితే ప్రకటించాల్సి వస్తుంది. సో ఇదంతా ప్రాసెస్ ఉంది. ఇది ఇంతవరకు ఏం ముందుకు పోలేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రకటన వస్తుందో ఇంతవరకు ఏమీ లేదు. ఈహెచ్ఎస్ కూడా ఇస్తా ఇస్తా అన్నారు, ఇంతవరకు ఈహెచ్ఎస్ మీద ఎటువంటి క్లారిటీ లేదు. అప్పటికే పేపర్లలో రాయడం జరిగింది ఈహెచ్ఎస్ ఇస్తున్నారు అని చెప్పేసి, గుడ్ న్యూస్ అని ఏదో రాశారు. ఇంతవరకు దాని మీద ఎటువంటి న్యూస్ అయితే లేదు. మరి వెంటనే ఇవన్నీ క్లియర్ చేయాలి. ఉద్యోగులకు సంబంధించి ఫినాన్షియల్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా డిఏలు కానీ పిఆర్సీ కానీ ఇవన్నీ క్లియర్ చేయాలి. ఈహెచ్ఎస్ కూడా వెంటనే అమలు చేయాలి. మరి చాలా రకాల సమస్యలు అయితే ఉన్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే రిటైర్డ్ ఉద్యోగులు కూడా దీనిపై మీరు కొంచెం మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు మాత్రం చాలా వెనకడుగేస్తున్నాయి. మరి ఎందుకు వెనకడుగేస్తున్నాయి వాళ్ళకైతే అర్థం కావట్లేదు. సో ఇది మనకి ఈరోజు న్యూస్. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.